Hi friends, welcome to our channel. ఆసియాలోని అతి పెద్ద రెండవ దేశం మన భారతదేశం. ఈ సువిశాల ప్రాచీన భారతదేశంలో ఎన్నో మతాలు, మరెన్నో ఆచారాలు. మానవత్వం కంటే మతాల కట్టుబాట్లకి, ఛాందసవాదులకు ఎక్కువ విలువనిచ్చే దేశం మనది. కొన్ని ఆచార సాంప్రదాయాలు ఎంతో హుందాగా మానవాళికి మేలు చేసేవిగా ఉన్నప్పటికీ మరికొన్ని మాత్రం సభ్య సమాజం తలదించుకునేంత నీచంగా ఉన్నాయి. సాధారణంగా మనం కొనలేని వాటిని అద్దెకి తీసుకుని వాడుకుంటూ ఉంటాము. ఉదాహరణకు ఇల్లు, కారు వంటి వాటిని. ఎవరైనా ఎప్పుడైనా భార్యని అద్దెకి తెచ్చుకున్నారా? భార్యని ఇంటికి తెచ్చుకోవడం ఏంటి అనుకుంటున్నారా? ఇది నిజం. భార్యగా చేసే పనులన్నీ చేయడానికి ఆడవారిని అద్దెకి తెచ్చుకుంటారంట. ఇది ఏదో కొత్త రకమైనటువంటి వ్యభిచారం అనుకుంటే పొరపాటు. ఇది ఆ ప్రాంతంలో తరతరాలుగా నడుస్తున్నటువంటి ఆచారం. ఇంత విచిత్రమైన ఆచారాన్ని ఏ ప్రాంతంలో పాటిస్తున్నారు, ఎందుకు పాటిస్తున్నారు, అసలు దీన్ని జనాలు ఎందుకు అంగీకరిస్తున్నారు అనే విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. రోజు రోజుకి ప్రపంచం అన్ని రంగాల్లోని అభివృద్ధి చెందుతుంది. ఈ పోటీ ప్రపంచంలో మగవారితో పాటు మేము కూడా ఎందులోనూ తక్కువ కాదు అంటూ స్త్రీలు తమ ప్రతిభతో అన్ని రంగాల్లో ఉన్నత స్థానంలో ఉంటూ తమని తాము నిరూపించుకుంటున్నారు. ఇలాంటి సమాజంలోని ఆడదానిని కీలు బొమ్మలుగా చేసి అమ్ముతున్నవారు, అద్దెకి ఇచ్చేవారు కూడా మనతో పాటు మన చుట్టుపక్కలే ఉన్నారు అంటే ఆశ్చర్యంగా, అసహ్యంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆచారం చూడడానికి మధ్యప్రదేశ్, గుజరాత్లోని గ్రామాలకి వెళ్ళాలి. మగపిల్లాడు అయితే వంశాన్ని నిలబెడతాడు, ఆడపిల్లలు అయితే దేనికి పనికిరారు అని తక్కువ ఆలోచనలతో ఆడపిల్లలను పొత్తిళ్లలో చంపడం లేక కడుపులోనే పిండాన్ని చిదిమేయడం లాంటి ఎన్నో ఘోరాలు చేశారు మన పూర్వీకులు. దానికి కారణము మరే కారణమో తెలియదు కానీ మధ్యప్రదేశ్లోని శివపురం అనే గ్రామంలో అబ్బాయిలకు పెళ్లి చేసుకునేందుకు అమ్మాయిలు దొరకడం లేదు. భార్య లేకపోతే వంశం నిర్వీర్యమవుతుంది అనే ఆలోచనలతో అక్కడున్న ప్రజలు కొత్తగా పుట్టిన ఆలోచన ఇది. చిన్న కులాలలో జన్మించిన ఆడపిల్లలని తమకు భార్యలాగా కొంతకాలం పాటు ఉండడానికి అద్దెకి తెచ్చుకోవడం మొదలుపెట్టారు. అది కూడా కాంట్రాక్టు పద్ధతిలో అన్ని సుఖాలు అందించాలని, అందించడానికి స్త్రీలు అంగీకరించినట్లు కాంట్రాక్ట్ రాయించుకొని మరీ తెచ్చుకుంటారు. దీనిని అక్కడ వారు ఆచారంగా మార్చుకొని దడిచ ప్రథ పేరుగా పిలుచుకుంటున్నారు. మనకి అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఇది ఒక కొత్త రకమైనటువంటి వ్యభిచారం. ఈ ఆచారంలో భాగంగానే ధనిక కుటుంబంలో ఉన్న మగవారు తనకి పెళ్లి కాకనో, ఉన్న భార్య కాకుండా మరింతమంది ఆడవారితో సుఖము అనుభవించాలనే కోరికతోనూ తక్కువ కులంలో ఉన్న అమ్మాయిలను నెలకో సంవత్సరానికో అద్దెకి తెచ్చుకొని తమతో పాటు ఉంచుకుంటారు. ఇక్కడ దారుణమైన విషయం ఏమిటంటే వెనుకబడిన వర్గాల్లో ఉన్నటువంటి స్త్రీలను వారి భర్తలు అద్దెకి పంపించడం. అలా కిరాయికి తీసుకెళ్లేవారు ఆడవారి యొక్క అందచందాలను ముందుగానే చూసుకొని వారికి ధర నిర్ణయించి తీసుకుని వెళ్తారు. ఆ రేటు ప్రకారం పది రూపాయలు లేదా వంద రూపాయల స్టాంప్ కాగితం మీద ఫలానా రోజు నుంచి ఈ రోజు వరకు అని అద్దెకి తీసుకుంటున్నామని చెప్పి మరీ రాసుకుంటారు. కాంట్రాక్ట్ పూర్తయ్యే వరకు ఒక ప్రత్యేకమైన ఇళ్లల్లో ఉంచుకుని అది పూర్తయిన తర్వాత తిరిగి పంపించేస్తూ ఉంటారు. ఒకవేళ అద్దెకి తెచ్చుకున్న భార్య కనుక బాగా నచ్చితే కాంట్రాక్ట్ని ఇంకా పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. ఇలా వెళ్ళి వచ్చిన తర్వాత మరొకరు వచ్చి కాంట్రాక్ట్ కుదుర్చుకునే వరకు ఆమె తన అసలు భర్త దగ్గరే ఉంటుంది. బాగా అందంగా ఉన్నవారికి డిమాండ్ ఉండడంతో కాంట్రాక్ట్ పూర్తయి సొంత ఇంటికి వచ్చిన గంటలోనే మరొకరితో కాంట్రాక్ట్లు కుదుర్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏమిటంటే ఇంత జరుగుతున్నా అక్కడి మహిళలు నోరెత్తి మాట్లాడకపోవడం. దీని వెనకాల ఉన్న అసలు కారణం ఏమిటంటే వివాహమైన తర్వాత భార్య మీద పూర్తి హక్కు భర్తనే అని అక్కడి వారు నమ్ముతూ ఉంటారు. అందుకని అక్కడి మహిళలు తమ భర్తలు ఏం చెప్పినా తల వంచుకుని చేస్తారే తప్ప ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు. ఈ తరహా అనాగరికమైనటువంటి ఆచారం మధ్యప్రదేశ్తో పాటు గుజరాత్లోని భరూచ్ అనే ప్రాంతం సమీపంలోని గ్రామాలలో కూడా ఉంది. ఆ ప్రాంతాలలో ఉండే ధనికులను బట్టి, పేదవారి నిస్సహాయతను బట్టి ఐదు వందల నుంచి యాభై వేల వరకు ఉంటుంది. గుజరాత్లోని మరికొన్ని ప్రాంతాల్లో పురుషుల కంటే స్త్రీల సంఖ్య మరీ తక్కువగా ఉండడంతో ఈ వింత ఆచారాన్ని అక్కడ కూడా పాటిస్తూ ఉంటారు. అక్కడ ఉండే దళారులు దానిని ఒక పెద్ద వ్యాపారంగా మార్చేశారు. ఈ దురాచారాన్ని రూపుమాపడానికి ప్రభుత్వాలతో పాటు అక్కడ ఉండే ఎన్జిఓ సంస్థలు ఎన్నో ఏళ్లుగా కృషి చేస్తున్నప్పటికీ కూడా అక్కడి ప్రజల మనసులలో బలంగా నాటుకుపోయిన ఈ దురాచారాన్ని తొలగించడం వీరి తరం కాకపోయింది. ఉన్నత వర్గాల ధనబలం, తక్కువ జాతి వారి ఆకలి మంటలలో పుట్టిన ఈ వికృతమైనటువంటి ఆచారానికి తరతరాలుగా బలి అవుతూ వస్తుంది మాత్రం అసహాయంగా నిలిచిన స్త్రీలే. ఆచార సాంప్రదాయాలు అనేవి మానవీయ విలువలు పెంచి అందమైన భవిష్యత్తుని భావితరాలకు అందించే విధంగా ఉండాలి. కానీ తోటి సమాజం మనల్ని చూసి అసహించుకునే విధంగా ఎన్నడూ ఉండకూడదు. ఈ నిజాన్ని అక్కడి ప్రజలు తెలుసుకొని ఆ దురాచారం నుంచి స్త్రీలు బయటపడాలని మనం కూడా ఆశిద్దాం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.